Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన ఇరవై రెండవ భాగం. ఈ స్తోత్ర వాక్యాలు కీర్తనలు పదిహేడవ అధ్యాయం ఆధారంగా తయారు చేసిన స్తుతితో కూడిన ప్రార్థన ఇది. కొన్నిసార్లు మన మౌనమే మనలో ఉన్న మౌన వేదన దేవునికి మనం చెల్లించే స్తుతి, ఆరాధన, ప్రార్థన అవుతుంది. మనం అనుభవించే కొన్ని బాధలు, మన హృదయంలో ఉన్న వేదనలు అన్నీ కూడా మనము దేవుని ముందే పంచుకోగలుగుతాం. దేవుని సన్నిధిలోనే మన హృదయాన్ని కుమ్మరించుకుంటాము. మనం పలికే ప్రతి మాట హృదయం లోతుల్లో నుంచి వచ్చినప్పుడు మాత్రమే ప్రభువు దానికి సమాధానం ఇస్తాడు. ఇతరులకు అవి అర్థం కాకపోయినా మన దేవునికి అవి స్పష్టంగా వినిపిస్తాయి. ఎందుకంటే మన హృదయాన్ని పూర్తిగా చూడగలిగేది కేవలం దేవుడు మాత్రమే. అందుకే మన హృదయంలో నుంచి వచ్చే చిన్న చిన్న వాక్యాలనే స్తుతితో కూడిన ప్రార్థనగా మార్చి వాటిని మన దేవునికి సమర్పిద్దాం. ఈరోజు ప్రార్థనలో మన హృదయపు నిస్సహాయతను, నిజాయితీని మరియు దేవుని పట్ల మన విశ్వాసాన్ని దేవుని ముందుంచుదాం. ఎందుకంటే దేవుని జవాబులు, సమాధానాలు మన అభిప్రాయాల కంటే, మన ఆలోచనల కంటే ఎప్పుడు గొప్పగా ఉంటాయి. ప్రియమైన మా పరలోకపు తండ్రి, మిమ్మలను ప్రేమించే హృదయాన్ని మాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. యెహోవా నా బలమా, మీకే స్తోత్రం. యెహోవా నా శైలమా, నా కోట, నన్ను రక్షించు నా కేడము అయి ఉన్న దేవా, మీకే స్తోత్రం. నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము మీరే అయినందులకు మీకే స్తోత్రం. నేను ఆశ్రయించు నా దుర్గము అయి ఉన్న దేవా, మీకే స్తోత్రం. కీర్తనీయుడు అయిన యెహోవా, మీకే స్తోత్రం. నేను మొరపెట్టగా నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించిన దేవా, మీకే స్తోత్రం. మరణపాశములు నన్ను చుట్టుకొనిన నన్ను విడిపించే దేవుడుగా మీరు ఉన్నందులకు మీకే స్తోత్రం. భక్తిహీనులు వరద వలె నా మీద పడి బెదిరింపగా నా ధైర్యం మీరే అయినందులకు దేవా యెహోవా మీకే స్తోత్రం. మరణపూరులు నన్ను ఆవరింపగా మీ జీవముతో నన్ను కప్పిన దేవా, మీకే స్తోత్రము. మరణం మీద నాకు విజయమును ఇచ్చి పాతాళపు పాశంలో నుండి నన్ను విడిపించిన, నన్ను రక్షించిన దేవా, మీకే స్తోత్రం. నా శ్రమలో నేను నా దేవునికి మొరపెట్టి తిని, ఆయన తన ఆలయంలో నుండి నా ప్రార్థనను అంగీకరించెను. నా ప్రార్థన ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులకు వినపడెను అని సాక్ష్యమిచ్చే సాక్షిగా నన్ను నిలబెట్టినందుకు దేవా మీకే స్తోత్రం. భూమిని కంపింపచేసే, పర్వతముల పునాదులను వణికింపజేసే మీ కోపము మా మీదికి రానియకుండా మీ కరుణను మా పట్ల చూపే దేవా మీకే స్తోత్రం. అగ్నిజ్వాల లాంటి మహిమను కలిగినవాడా మీకే స్తోత్రం. పాపమును అపవిత్రతను దహించే అగ్ని మీ నోట ఉన్నందులకు మీకే స్తోత్రం. మా కొరకై త్వరలో మేఘముల మీద రానయున్న దేవా మీకే స్తోత్రం. అంధకారమును గాఢాంధకారమును మీ పాదముల కింద తొక్కిపట్టి ఉంచే దేవా మీకే స్తోత్రం. కెరూబు మీద ఎక్కి ఎగిరి వచ్చే దేవా మీకే స్తోత్రం.
గాలి రెక్కల మీద ప్రత్యక్షమయ్యే తండ్రి మీకే స్తోత్రం. ఆకాశ మేఘములను మీకు మాటుగా చేసుకున్న దేవా మీకే స్తోత్రం. మీ సన్నిధి కాంతిలో నుండి మేఘములను, వడగండ్లను, మండుచున్న నిప్పులను ప్రవహింపచేసే తండ్రి మీకే స్తోత్రం. సర్వోన్నతుడా దేవా, మీ ఉరుము ధ్వనితో ఆకాశమందుండి గర్జన చేస్తున్న దేవా మీకే స్తోత్రం. మీ మెరుపులు మెరిపించే బాణములను ఉపయోగించి శత్రువులను చెదరగొట్టే దేవా మీకే స్తోత్రం. వారిని ఓడింపచేసే తండ్రి మీకే స్తోత్రం. ప్రవాహముల అడుగు భాగములను, భూమి యొక్క పునాదులను బయలుపరిచే మీ గద్దింపు చేత సర్వమానవులను సరిచేస్తున్న దేవా మీకే స్తోత్రం. మీరు చేసిన సమస్త సృష్టి చేత మీ కోపమును, మీ గద్దింపును, మీ తీర్పులను మేము గ్రహించాలి అని ప్రకృతి పరిస్థితుల ద్వారా మాకు బయలుపరుస్తున్న దేవా మీకే స్తోత్రం. ఉన్నత స్థలంలో నివసించే గొప్ప దేవా మీకే స్తోత్రం. దేవా, మీ చెయ్యి చాపి నన్ను పట్టుకున్నందులకు మీకే స్తోత్రం. మహాజల రాశుల్లో నుండి నేను మునిగిపోకుండా, నేను నశించిపోకుండా నన్ను పైకి లేపినందులకు మీకే స్తోత్రం. బలవంతులైన నా పగవారు నన్ను ద్వేషిస్తూ ఉన్నప్పుడు నా ప్రతి పరిస్థితిని చూచిన దేవా మీకే స్తోత్రం. నాకంటే బలిష్ఠులై ఉన్న వారి వశంలో నుండి నన్ను రక్షించిన తండ్రి మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తున్న మీ దాసుల పక్షమున వారి క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు ప్రార్థిస్తున్న మా ప్రార్థనలను, మా మనవులను ఆలకించి మాకు జవాబును ఇచ్చే దేవా మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభువు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise Lord.